ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ అనేక రకాలైన సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. మిత్రులారా, నా యూట్యూబ్ ఛానల్లో వీడియోస్లో అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు ఆచరించగలిగే దాన్ని ప్రయత్నం చేయండి. మీరు ఏదైతే చేయగలరో దాన్ని మాత్రమే ప్రయత్నం చేయండి. ఇవి ఆయుర్వేదంలోనూ తంత్రంలోనూ కూడా మనం అనేక రకాలైన పరిష్కారాలు చెప్పుకుంటూ వస్తున్నాం, ముందు ముందు కూడా చెప్పుకుంటాం. ఈరోజు మనం మన ఇంట్లో దోమలతో చాలా ఇబ్బంది పడుతున్నామని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. ఆయుర్వేద పరంగా దోమలకి నేచురల్ మెడిసిన్స్ చాలా ఉన్నాయి. మొక్కలు కావచ్చు, అలాగే పదార్థాలు కావచ్చు. మన ఇంట్లో నిత్యం వాడే కొన్ని పదార్థాలతో దోమల నుంచి రక్షణ ఎలా పొందాలో మనం అంతకుముందు కూడా ఒక వీడియో తెలుసుకున్నాం. ఉల్లిపాయతో ఎలా చేయాలో తెలుసుకున్నాం. ఈరోజు వెల్లుల్లితో దోమలని ఎలా నివారించవచ్చు అంటే, మనం ఇంట్లో కాయిల్స్ పెట్టుకుంటూ ఉంటాం, అలాగే జెట్ కాయిల్స్ కానీ లిక్విడేటర్ పెట్టుకుంటూ ఉంటాం. కొంతమందికి పడదు, అంటే వాసన పడకపోవడం వల్ల కొన్ని అనారోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. కానీ ఆయుర్వేద పరంగా ఈ చిన్న ఉపాయం చేయడం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుంది. మీరు చెక్ చేసి చూసుకోండి, అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఉపాయానికి ఒక వెల్లుల్లిపాయ కావాలి, అంత అవసరం లేదు, రెండు రెబ్బలైనా సరిపోతుంది. ఇది వెల్లుల్లి అంటారు, తెల్ల ఉల్లి అనేవారు కొంతమంది ఉన్నారు, ఎల్లిగడ్డ అని కూడా అంటారు. తెలుగులో రకరకాల పేరుతో పిలుస్తూ ఉంటారు. వెల్లుల్లి అంటే మనకు సామెత ఉంటుంది, అల్లం వెల్లుల్లి చేసే మేలు తల్లి కూడా చేయదని శాస్త్రంలో ఉంటుంది. అంటే ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లం ఆయుర్వేద పరంగా అద్భుతంగా పనిచేస్తాయి. మన జీవన విధానంలో ఆయుర్వేదంలో ఇది ఒక భాగం. తంత్రపరంగా కూడా చాలా అద్భుతమైన శక్తి కలిగింది. మన వెల్లుల్లితో నిద్ర రావడానికి కూడా ఉపాయాలు చేసుకున్నాం. అంటే వెల్లుల్లి రెబ్బతో ఎలా చేసుకోవాలో చెప్పుకున్నాం. సుగంధద్రవ్య పదార్థం కూడా వెల్లుల్లి, అమ్మవారు ఈ పదార్థంలో కూడా ఉంటుందని శాస్త్రం చెప్తుంది. ఇప్పుడు మనం దోమల్ని ఎలా నివారణ చేసుకోవాలో చెప్తాను. ఇలా ఒక రెండు రెబ్బలు తీసుకోండి వెల్లుల్లి, దాన్ని చక్కగా కట్ చేసుకొని పేస్ట్ చేసుకోండి. ఎందుకంటే టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. ఇదిగో నేను చూడండి, దీంట్లో ఆల్రెడీ మెత్తగా దంచాను. దీనికి మట్టి మూకుడు తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే కొంచెం మట్టి ప్లేట్లు ఉంటాయి కదా, అలాంటివి తీసుకోవడం మంచిది. ఎందుకంటే ఎక్కువగా మనం ఇది ఒక్క రెబ్బ మాత్రమే, ఎందుకంటే పరిమితిలో నాకు పరిమితిలో చూపిస్తున్నాను మీకు నేను.
చూడండి. తర్వాత దాంట్లో ఒక స్పూను కొంచెం ఆవు నెయ్యి వేయండి. అది మన దేశీయ ఆవు అయితే చాలా మంచిది. దీన్ని చక్కగా కలపండి. వెల్లుల్లి రెబ్బల్ని బాగా కలపండి. మిత్రులరా, ఆరోగ్యపరంగా కూడా ఇది ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే నకారాత్మక శక్తిని తగ్గిస్తుంది. తాంత్రికపరంగా అనారోగ్యంతో ఉన్నవారు ఎవరైనా సరే ఇంట్లో వారు పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది ఒక అద్భుతం అన్నమాట. తర్వాత దీంట్లో కాస్త కర్పూరం తీసుకోండి. పచ్చ కర్పూరమైనా ముద్ద కర్పూరమైనా తీసుకోండి. బిళ్ళలైనా వాడుకోవచ్చు. పౌడర్ చేశాను. ఇదిగోండి. ఎందుకంటే చిన్న వీడియో చేద్దామని ప్రయత్నం. పౌడర్ చేస్తే కర్పూరం తొందరగా బర్న్ అవుతుంది. నేను ఈ బిళ్ళల్ని కట్ చేస్తున్నాను. పచ్చకర్పూరాన్ని కూడా వాడుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ ఆవు నెయ్యి వేసాం కదా. ఇప్పుడు దీన్ని మనం వెలిగిద్దాం. ఇప్పుడు వెలిగించాం కదా. దీంట్లో మనం కర్పూరం వేసాం, ఆవు నెయ్యి వేసాం, అలాగే వెల్లుల్లి చక్కగా మిక్స్ చేసాం, దంచి మిక్స్ చేసాం. ఇది మీకు కాస్త అంటే బాగా కలిపి వేస్తే పొగ రాదు, లేకపోతే ఏంటంటే బాగా స్మోక్ వస్తుంది. వెల్లుల్లి రెబ్బలు బాగా దంచామనుకోండి, ఆ వెల్లుల్లి రెబ్బల్లోనే చక్కగా మండుతుంది. కర్పూరం కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే తక్కువ కర్పూరం ఉంటే లైటు ఆగిపోతుంది. కొంచెం కర్పూరం ఎక్కువ వేసుకోండి. కర్పూరం కొద్దిగా వేసాను ఇంతకుముందు. కర్పూరం కూడా ఒక నాలుగైదు బిళ్ళలు కలపండి. ఇలా కలిపి చేస్తే మీరు మట్టి ముక్కుడు పెట్టుకోకుండా వేరైనా స్టీల్ దాంట్లో చేసుకోవచ్చు అని అనుమానం రావచ్చు. మట్టి దాంట్లో చేస్తే ఏంటంటే దీని ప్రభావం అనేది కొంచెం ఇంకా హీట్ ఉంటుంది, అంటే మట్టి దానివల్ల. అదే స్టీల్ అనుకోండి, ఇలా కింద ఏదైనా పెట్టుకుని పెట్టుకోవచ్చు. స్టీల్ దాంట్లో పెట్టడం వల్ల ఏమవుద్దంటే ఒక్కొక్కసారి బై మిస్టేక్ మనం అంటుకున్నాం అనుకోండి, చేత్తో పట్టుకుంటే కాలిపోతుంది. ఇలా మీరు ఇంట్లో ఏ గదిలో అయినా సరే మీరు ఆ స్టీల్ ప్లేట్లో పెట్టుకుని మట్టి దాన్ని గది మొత్తం చూపిస్తే దోమలు ఎక్కడైనా సరే దాక్కున్న దోమలైనా సరే పారిపోతాయి.
అలాగే ఆరోగ్యపరంగా కూడా చాలా అద్భుతమైన ఫలి అంటే మనకు ఫలితాలు వస్తాయి. దోమలని వెల్లుల్లి బ్రహ్మాండంగా తరమగలదు. ఆరోగ్యపరంగా కొంతమంది తింటారు, కొంతమంది తినరు. కానీ దోమల్ని మాత్రం ఈ విధంగా చేస్తే దోమలు వందకు వంద పర్సెంట్ వెళ్ళిపోతాయి. ఇది ప్రయత్నించి చూడండి. ఇలాంటి చిన్న చిన్న ఉపాయాలు, ఆయుర్వేద ఉపాయాలు చాలా ఉన్నాయి. ముందు ముందు మీకు వీడియోలో తెలియజేస్తాను. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. మీకు ఒక అనుమానం కూడా రావచ్చు, ఏంటంటే స్మోక్ ఎక్కువ వస్తుంది కదా, మనకి పైన పట్టేస్తుందని. మీరు ఎక్కడైనా ఒక్క దగ్గరే పెట్టాలనుకుంటే అటుపక్క ఇటుపక్క ఒక మామూలు ప్లాస్టిక్ బాటిల్ పెట్టండి, దాని మీద ఏదైనా ఒక ప్లేట్ పెట్టండి. ఇది కర్పూరం వచ్చే స్మోక్ ఏదైతే ఉంటుందో బ్లాక్ కలర్గా కాటుకలాగా పట్టుకుంటుంది. మీరు పైకి వన్ ఫీట్ పైన పెట్టడం వల్ల ఏదైనా అట్ట లాంటిది గట్టిగా, అంటే మామూలుగా మనకు కొరిడేడ్ అట్లు వస్తాయి కదా, ప్యాకింగ్ అట్ట, అటు అది అది పెట్టినా సరిపోతుంది. లేదంటే ప్లేట్ లాంటిది పెట్టినా ఆ మసి అనేది దానికే పట్టుకుంటుంది, పైన మనకి ఇంట్లో స్లాబ్ మీద పట్టుకోదు. ఇలా మీరు కొంచెం కర్పూరాన్ని ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఫస్ట్ నేను జస్ట్ కొంచెం వేసాను, తర్వాత మళ్ళీ వేసాను. చూస్తున్నారు కదా, అలా ఆవనెత్తో పాటు బర్న్ అవడం వల్ల ఆ వెల్లుల్లి కుండే ఘాటు వల్ల ఆటోమేటిక్గా దోమలు తగ్గుతాయి. ఇది కూడా మీకు నేను నైట్ చేస్తున్నా మిత్రులారా, మీకు చూపించడం కోసం. సో మీరు కూడా ప్రయత్నం చేయండి, ఎందుకంటే కర్పూరం తక్కువ వల్ల కాస్త ఫైర్ అనేది ఆగిపోతుంది. మళ్ళీ వెలిగిస్తాను. పౌడర్ చేసుకోవాల్సింది నేను మూడు ఒకటే వేసాను, కొంచెం వేసాను, తర్వాత అది కూడా సగం కట్ చేసేసాను కదా, మీ ముందే వేసాను. ఎందుకంటే ఒకటి రెండు వేసి ఉంటే కనుక పూర్తిగా బర్న్ అయ్యేది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.